గుర్రంకొండ మండలంలో ఘనంగా సీఎం చంద్రబాబు జన్మదిన వేడుకలు. అన్నమయ్య జిల్లా పీలేరు నియోజకవర్గం గుర్రంకొండ మండలంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు జన్మదిన వేడుకలను టీడీపీ శ్రేణులు ఘనంగా నిర్వహించారు. గుర్రంకొండ మండలం గుర్రంకొండ పట్టణంలోని ఎంపీడీఓ కార్యాలయం వద్ద టీడీపీ మండల పార్టీ అధ్యక్షులు నాయని జగదీష్, టౌన్ అధ్యక్షులు నౌషాద్ అహ్మద్, అదేవిధంగా టీడీపీ సీనియర్ నాయకులు దద్దాల హరిప్రసాద్ నాయుడు సీఎం చంద్రబాబు నాయుడు జన్మదినాన్ని పురస్కరించుకుని కేకులు కోసి కార్యకర్తలకు పంపిణీ చేసి వేడుకలను ఘనంగా నిర్వహించారు. అనంతరం టీడీపీ మండల అధ్యక్షులు నాయని జగదీష్, టౌన్ అధ్యక్షులు నౌషాద్ అహ్మద్లు గుర్రంకొండ పట్టణంలోని ప్రభుత్వ ఆసుపత్రి నందు రోగులకు బ్రెడ్లు, పండ్లు పంపిణీ చేసినట్లు ఆదివారం మధ్యాహ్నం 3 గంటలకు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పేదల పెన్నిధిగా ప్రజల కోసం నిరంతరం కృషి చేస్తూ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్తుండడం హర్షణీయమని కొనియాడారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు ఎల్లుట్ల మురళి, ఐటీడీపీ నాయకులు రంజిత్ రాయల్, మహాత్మారెడ్డి తదితరులు పాల్గొన్నారు.